मुंदर चलो మన అబద్ధ చెప్తా ఉన్నా బట్ ఈరోజు కళ్యాణంలో ఉండే పంటలు ఎక్కడ లేవు కొన్ని మిగాజ్ ఆఫ్ హార్టికల్చర్ అండ్ డ్రిప్ సిస్టమ్ ఈ రెండు వరకే మనం ఈరోజు బాగున్నాం నేను చెప్పగలిగితే సార్ మాకు బలానే ఫిష్యూ కల్చరు రోజు రోజుకి రేటు పెద్ద ఈ ధర చాలా నష్టం వస్తుంది అసలు ఈ రోజు ఇరవై ఏడు వేల రూపాయలు ఉందంటే బికాస్ ఆఫ్ ఓన్లీ వన్ మ్యాన్ ఆయన మహారాష్ట్ర నుంచి బాధగా ఉన్నాడు బికాస్ ఈ సప్లై జమ్మూ అండ్ కాశ్మీర్ రేట్ ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ మిడిల్ మ్యాన్ సార్ అదర్వైజ్ బీ లాస్ట్ కల్టివేటర్స్ ప్లీజ్ మనము ఇవన్నీ చేస్తున్నాం కానీ పంట వచ్చినప్పుడు నాట్ ఎవరికి రేట్ సో వి హెడ్ టేక్ కేర్ ఆఫ్ దీడి సార్ అదే ఒకప్పుడు మాకు పద్నాలుగు రూపాయలే ఉండేది ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు నుంచి ఎస్పెషల్లీ తాత నుంచి మన్ననే నలభై భోగిపోయినాయి ಿಗ ಚಂದ್ರಬಾಬು ನಾಡು ಅಂತ ಫಸ್ಟ್ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಫಾಸ್ಟ್ ಹೈವೇಸ್ಗೆ ಮುಂದು ಮರ ಇರಾನ್ ಟು ಇರಾನ್ಗೆ ರಷ್ಯನ್ ಇನ್ಸ್ ಲಾಟ್ ಆಫ್ ಮರೆಯಲಾ ಸೊ ಯು ಹ್ಯಾಟ ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಬೈ ನೈಸ್ ರೈಟ್ ಸರ್ ಅದರ್ವೈಸ್ ದೇ ಕಾಂಟ್ ಸಸ್ಟೈನ್ ದ ಲಾಸ್ ದಿಸ್ ಹ್ಯಾಸ್ ಟೇಕ್ ಇನ್ ಕೇರ್ ಆಫ್ ಇಟ್ ಸರ್ ಪ್ಲೀಸ್ ಅಂಡ್ ಒನ್ ಮೋರ್ ಥಿ

So, thank you. I want to present my collector. Please, sir.